హాయ్ గైస్, అన్నంతో మిక్చర్ చేసుకుంటున్నానండి. అన్నాన్ని రాత్రిపూట అన్నం మిగిలిపోతుంది కదా, అది రాత్రి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇలా ఎండలో పెట్టి ఎండబెట్టుకున్న తర్వాత బాగా ఎండిపోతుంది. దాన్ని కొంచెం అంత ఆయిల్ వేసేసుకొని ఇలా జాలి గరిటె పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. అన్నీ ఇలా వేయించుకొని ఇంకా అన్నీ పక్కన తీసి పెట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా వేయించుకొని తీసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటాయి ఈ అన్నం అటుకులు అనేటివి. అన్నం వేస్ట్ కాకుండా ఉంటుంది. మనము ఒకవేళ ఎట్లా చేసినా కానీ ఏదో ఒక రకంగానేమో మిగిలిపోతుంది. మిగలకుండా ఏమి ఉండదండి ఎవరికైనా, ఎంత బాగా చేసే వాళ్ళకైనా కానీ. అందుకని చెప్పేసి నేను ఇంకా ఇలా ఎండబెట్టేసుకొని, మాకు ఎండ బాగా వస్తుంది, అందుకని ఎండబెట్టేసుకొని ఇలా దాన్ని వేయించుకుంటాను. వేయించుకొని దాంట్లోనే కొన్ని పల్లీలు, దాంట్లోనే కొన్ని పప్పులు కూడా యాడ్ చేసుకున్నా. పప్పులు కూడా యాడ్ చేసుకొని వేసేసుకొని ఇంకా దాంట్లోనే కొంచెం అంతా కారం పొడి కూడా వేసుకోవాలి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. ఇలా పప్పులు పల్లీలు రెండు వేసేసుకొని ఆమెను వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు కూడా వేసుకుని ఉంటే సరిపోవు, నేను అది కొంచెం మిస్ చేసేసిన కరివేపాకు. ఇంకా ఇలా కారం పొడి వేసేసుకొని దీంట్లోనే ఇంకా కొంచెం అంత ఉప్పు, కొద్దిగా తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇంకా 2 వెల్లుల్లిపాయలు వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకొని ఇంకా ఆ పొడిని దీంట్లో జల్లుకుంటే గనక బాగా సరిపోతుంది. ఇంకా అంతా కలబెట్టేసుకోవాలి. ఇట్లా కలబెట్టేసుకొని ఇంకా తింటే కనుక సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసుకోండి ఓపిక ఉంటే కనుక.